మాత్రమే తీసుకొస్తుండే తప్ప ఈయన కొత్తగా చేసింది ఏం లేదు.
6 గ్యారెంటీలు అంటున్నారు, 6 గ్యారెంటీలు అంటున్నారు,
6 గ్యారంటీలు ఎవరికి వచ్చినాయి? ఇంటింటి సర్వే చేసినారు, దేనికోసం చేసినారు? కనీసం ఇన్ఫర్మేషన్ ఏ ఇంటికైనా ఇచ్చినారా? దేనికోసం తీసుకుపోయినారు?
ఫ్రీ బస్ అంటున్నారు, రుణమాఫీ అని అంటున్నారు,
ఫ్రీ బస్ అనేది ఎవరికి ఇచ్చినారు? అందులో ఎవరు ప్రయాణిస్తున్నారు?
రైతు బంధు పడుతుందన్న,
రైతు బంధు ఎవరికి పడుతున్నారు? ఇంతవరకు ఎవరు లాస్ట్ 7,200 కోట్లు ఏదైతే ఉందో దాని నుంచే రిలీజ్ చేసినారు తప్ప కొత్త ఏం చేసినారు వీళ్ళు? కొత్త ఏం చేయలే కదా. సో అప్పటికంటే ఇప్పుడైతే ఏం బాగాలేదు.
గ్యాస్ అంటున్నారు, గ్యాస్ కూడా 500.
గ్యాస్ ఎవరికి పడలేదు ఇంతవరకు అయితే, ఎవరికి రాలేదు. గ్యాస్ అయితే ఎవరికి బ్యాంకులలో డిపాజిట్ కాలేదు. ఇంకా ఫ్రీ బస్సులు అది ఏం లేదు, 6 గ్యారంటీలు ఏం లేదు, ఉన్నాయి గుంజుకోపోవడానికి సర్వే తప్ప ఏం లేదు. పేదవాడికి న్యాయం ఏది ఉండదు. ఇప్పుడు హైడ్రా ఉంది, వాడు తమ్మిది ఎందుకు ముట్టుకోలేదు? పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు తీయలేదు? ఎక్కడికో పోయి కొట్టినారు, వాళ్ళు ఎందుకు తీసేసినారు? మరి పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు ముట్టుకోలేదు? అది కూడా మనం క్వశ్చన్ చేయక నెక్స్ట్ ఎలక్షన్లో ఏం జరుగుతుంది అనేది చూస్తాడు.
ఇందిరమ్మ పాలన అంటున్నారు, ఇందిరమ్మ పాలన ఎలా ఉంది?
అందుకే ఇందిరమ్మ బొమ్మ పెట్టినాడు, అది చూపించడానికి ఇందిరమ్మ బొమ్మ పెట్టినాడు.
తెలుగు తల్లిని కూడా మార్చేసిండు.
అది మార్చడం కూడా చాలా నెగిటివ్ రెస్పాన్స్. ఎక్కడైనా చూసుకోండి నెగిటివ్ వస్తుంది. పాలన అయితే ఎవరికైతే నచ్చట్లే.
రేవంత్ రెడ్డికి ఏం చెప్తారన్న
విలేజ్లలో, ఒక విలేజ్లలో ఎట్లా ఉన్నాయంటే కొన్ని కొన్ని kcr చేసిన వాటి వల్ల, అంటే kcr కాదు, kcr కింద ఉన్న ఎమ్మెల్యేల వల్ల కొంచెం నెగిటివ్ వచ్చిందే తప్ప kcr పాలన మీద నెగిటివ్ లేదు. ఆ విలేజ్లలో వేసినారు, సిటీలో మరి ఎందుకు రాలేదు? ఒక్క సీటు కూడా రాలేదు. సో ఎందుకంటే కొంచెం కొంచెం నెగిటివ్ థాట్స్ ఎందుకు వచ్చిందంటే విలేజ్ టైప్ నుంచే వచ్చింది. ఇప్పుడు అక్కడ కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది. నెక్స్ట్ 5 ఇయర్స్, నెక్స్ట్ 4 ఇయర్స్లో కాదు, ఇంకా 3.5 ఇయర్స్కి ముందు ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ రావచ్చు, ఇంకా ముందే మ్యాక్సిమం రావచ్చు.
బై ఎలక్షన్? ఒకవేళ బై ఎలక్షన్స్ రాకపోతే revanth reddy కాకుండా వేరే ఎవరిని ఎన్నికలు చేస్తారు, సీఎం చేస్తారు అనుకుంటున్నారు కాంగ్రెస్లో?
రేవంత్ కాంగ్రెస్లో
ఏదో ఒక 1 ఇయర్లో కాంగ్రెస్ వాళ్ళ ఒక 1.5 ఇయర్లో ఇంకా సీఎం చేంజ్ అవ్వచ్చు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు బట్టికి చేయాలి?
బట్టిని చేయొచ్చు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా
ఎవరు అసలు కనబడట్లేదు. ఇప్పుడు వాళ్ళ దాంట్లోనే చాలా అవినీతులు జరిగినాయి. సీతక్క నుంచి జరగచ్చు, ఇక్కడ కోమటిరెడ్డి వాళ్ళది జరగచ్చు, అక్కడ ఖమ్మం నుంచి ఒక మినిస్టర్ది జరగద్దు. ఎన్ని అవినీతులు బయట పడలేదు. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇంకోరి మీద వేయడం అంతే, ఏం లేదు.
మొత్తానికి ఏం చెప్తారన్న రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికి ఏంటంటే వీళ్ళ మీద వాళ్ళ మీద గత ప్రభుత్వం మీద అభాండాలు వేయడం కంటే నేను ప్రజలకు ఏం చేస్తున్నా అనేది ఆలోచించి ఈ అనవసరమైన వనరులను దుర్వినియోగం చేయకుండా ప్రజాపాలన కోసం ఉపయోగపడేలా చేయమని చెప్తున్నాం. ఒకటి, నిన్ను నమ్మి చాలామంది ఓట్లు వేసినారు, వాళ్ళ కోసం చూడు ఏదున్నా కూడా. కానీ గత ప్రభుత్వం చేసింది అయిపోయింది, అది మానేసి ఫస్ట్ ఇప్పుడు నేనేం చేస్తున్నా అనేది ఆలోచన చేయండి అని చెప్తాను.